హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈ మధ్యలో చూసినట్లయితే చాలా ఫేకులు జరుగుతాయి. ఏంటంటే అక్కడక్కడ యేసు ప్రభు రాకడ ముందు చాలా ఇవన్నీ కూడా నిజమైనవి కావు. మరి అక్కడ చూసినట్లయితే యూట్యూబ్లో అంటే యెహోవా తల్లి అట. ఏంటది? యెహోవా తల్లి అమ్మ తల్లిలాగే ఉంటుంది. అమ్మ తల్లిలాగా ఉండి ప్రవచనం చెప్తుంది, నీకు ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది. ఇవన్నీ కూడా రెండవ రాకడ ముందు ఇవన్నీ ఇలాగా జరుగుతాయని దేవునికి వాక్యం చెప్తుంది. కాబట్టి మరి ఎవరు కూడా దేనిని నమ్మకూడదు. చాలామంది చూస్తూ ఉన్నాం ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళే లేపినట్లుగా చాలామంది వీడియో పెడుతున్నారు. ఇవన్నీ కూడా చాలా ఏంటి అక్కడ క్రీస్తు, ఇక్కడ క్రీస్తు, ఇదిగో ఇక్కడ క్రీస్తు, అక్కడ అదిగో అక్కడ క్రీస్తు బైబిల్ చెప్తుంది. ఎవరి మాట నమ్మకూడదు. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. అదే అంశం మీద మనం ఒక పాట రాసాము. దేవునికి స్తోత్రము. ఈ పాట ఇప్పుడు మనం వీడియో చేద్దాము. హల్లెలూయా. కనుక దేవుని మాట వాక్యం మాత్రం మనం నమ్మాలి, కానీ ఎవరు చెప్పిన మాటలు నమ్మకూడదు. అదిగో అక్కడ అక్కడ జరుగుతుంది, అక్కడ ఒక అద్భుతం, ఇక్కడ ఒక అద్భుతం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయని చెప్పుకుంటారు. ఇవన్నీ కూడా నమ్మకూడదు. యేసు ప్రభు మనకి ఏం చెప్పాడు ఆ మాట మాత్రం మనము బైబిల్ ఏం చెప్తుంది అదే మనం నమ్మాలి. హల్లెలూయా. నమ్మకు నమ్మకు ఎవరి మాట నమ్మకు, యేసు చెప్పిన మాట ఎన్నడు మరువకు. నమ్మకు నమ్మకు ఎవరి మాట నమ్మకు, యేసు చెప్పిన మాట ఎన్నడు మరువకు. నమ్మకు నమ్మకు ఎవరి మాట నమ్మకు, యేసు చెప్పిన మాట ఎన్నడు మరువకు. అదిగో అక్కడ క్రీస్తు, ఇదిగిదిగో ఇక్కడ క్రీస్తు, అదిగో అక్కడ క్రీస్తు, ఇదిగిదిగో ఇక్కడ క్రీస్తు, అక్కడ ఒక అద్భుతము, ఇక్కడ ఒక అద్భుతము, అక్కడ ఒక అద్భుతము, ఇక్కడ ఒక అద్భుతము అని చెప్పి పలువురిని మోసపుచ్చుతున్నారు, అని చెప్పి పలువురిని మోసపుచ్చుతున్నారు. నమ్మకు నమ్మకు ఎవరి మాట నమ్మకు, నమ్మకు నమ్మకు ఎవరి మాట నమ్మకు, యేసు చెప్పిన మాట ఎన్నడు మరువకు, యేసు చెప్పిన మాట ఎన్నడు మరువకు. అబద్ధ ప్రవక్తలు ఇదివరకే ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఇదివరకే ఉన్నారు. యేసు చెప్పినదొకటి, వారు చెప్పినదొకటి, యేసు ఒకటి బాగు చేసి భక్తిహీనులు వారు భంగపడుచున్నారు, భక్తిహీనులు వారు భంగపడుచున్నారు. నమ్మకు, నమ్మకు, ఎవరి మాట నమ్మకు. నమ్మకు, నమ్మకు, ఎవరి మాట నమ్మకు. యేసు చెప్పిన మాట ఎన్నడూ మరువకు. యేసు చెప్పిన మాట ఎన్నడూ మరువకు. అజ్ఞానులు కాక జ్ఞానులై ఉండుడి. అజ్ఞానులు కాక జ్ఞానులై ఉండుడి. బుద్ధిహీనులు కాక శ్రద్ధ కలిగి ఉండుడి. బుద్ధిహీనులు కాక శ్రద్ధ కలిగి ఉండుడి. యేసయ్య రాకడ ఎవరికి తెలియదులే. యేసయ్య రాకడ ఎవరికి తెలియదులే. దినములు చెడ్డవని యేసే చెప్పెను కదా. దినములు చెడ్డవని యేసే చెప్పెను కదా. నమ్మకు, నమ్మకు, ఎవరి మాట నమ్మకు. నమ్మకు, నమ్మకు, ఎవరి మాట నమ్మకు. యేసు చెప్పిన మాట ఎన్నడూ మరువకు. యేసు చెప్పిన మాట ఎన్నడూ మరువకు. యేసు దేవుడు కాదు, యెహోవాయే దేవుడని. యేసు దేవుడు కాదు, యెహోవాయే దేవుడని. పరలోకమది కాదు, పరదేశి ఇక్కడని. పరలోకమది కాదు, పరదేశి ఇక్కడని. మరణించే వారికి పాపమే ఉండదని. మరణించే వారికి పాపమే ఉండదని. బ్రహ్మము బోధలు ఎన్నడూ నమ్మకు. బ్రహ్మము బోధలు ఎన్నడూ నమ్మకు. నమ్మకు, నమ్మకు, ఎవరి మాట నమ్మకు. నమ్మకు, నమ్మకు, ఎవరి మాట నమ్మకు. యేసు చెప్పిన మాట ఎన్నడూ మరువకు. యేసు చెప్పిన మాట ఎన్నడూ మరువకు. హల్లెలూయా. యేసు ప్రభు ఏం చెప్పాడు? నేను ఎప్పుడు వస్తానో ఎవరికి తెలియదు, నేను దొంగ వలె వచ్చేదను. కానీ నేను వచ్చే ముందు కొన్ని సూచనలు జరుగుతాయి. ఏంటంటే అక్కడక్కడ కరువులు, భూకంపాలు, తుఫానులు, రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనము, ఇవన్నీ ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడే నా రాకడ సమీపించిందని మీరు తెలుసుకోండి అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకే మార్కు సువార్త మొదటి అధ్యాయము మరి 15వ వచనం చెప్తా ఉంది, దేవుని రాజ్యం సమీపించింది, అందరూ మారు మనసు పొంది ఈ సువార్తను నమ్మండి. సువార్తను నమ్మండి, దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు వచ్చే ముందు రకరకాల వింతలు జరుగుతాయి. వాళ్ళు ఇప్పుడు అక్కడ చచ్చిపోయిన కానీ ప్రార్థన చేస్తే అక్కడ వెంటనే బ్రతికిస్తాడు. ఇవన్నీ కూడా ఇవన్నీ మాయలు మంత్రాలు. ఎందుకంటే భక్తిహీనులకి, ఎవరైతే భక్తిహీనులు ఉంటారో, విశ్వాసం లేని వాళ్ళు, వాళ్ళని చెడగొట్టడానికి, వాళ్ళని భంగపరచడానికి, విశ్వాసం తొలగించడానికి ఇలాంటి మాటలు మరి యూట్యూబ్లో పెడుతూ ఉన్నారు. దయచేసి దేవుని బిడ్డలు పరిశుద్ధమైన దేవుని నామం బట్టి మీ అందరికీ విన్నవించుకుంటూ ఉన్నాను. మరి ఎవరు కూడా ఇలాంటి పేర్లు ఎవరు చూసి నమ్మకండి. దేవుని మీద మాత్రం విశ్వాసం ఉంచండి. బైబిల్ చదవండి, వాక్యానుసారంగా మీరు నడుచుకోండి. వాక్యాన్ని మనము ఫాలో అవ్వాలి తప్ప వాక్యాన్ని నమ్మాలి కానీ మీ మనుషుల్ని నమ్మకూడదు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.